హలో ఫ్రెండ్స్, Sudhamayi ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నా. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఆలు బఠానీ ఈ కర్రీ టమాటాతో చేస్తున్నా. ఆలును కొంచెం ఉడికించుకోవాలి మనకు, మరి కచ్చగా వేస్తే చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఇలా ఉడికిచ్చి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బఠానీలు, నేను పచ్చి బఠానీలు అంటే కాయలు కొంటాం కదా, అవి కొంచెం మొక్కొచ్చినాయి. ఇలా మొక్క రావడం కూడా చాలా హెల్త్కి మంచిది. టమాటాలు కొన్ని ప్యూరీ చేసి పెట్టుకున్నా, ఒక 4 టమాటాలు ప్యూరీ చేసుకున్నా, కొన్ని టమాటాలు సన్నగా కోసుకున్నా. ఉల్లిపాయ, కొత్తిమీర, ఇది పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి, ఇవన్నీ మనం వేసుకునే ప్రాసెస్లో ఉంటాయి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. అయితే ముందుగా నేను చెప్పేది ఏంటంటే, నాకు 1000 సబ్స్క్రైబర్లు చేసిన వ్యూవర్స్కి అందరికీ, నా స్నేహితులకి, ఫ్రెండ్స్కి అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ముందుగా నేను అది చెప్పి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందరికీ చాలా చాలా thanks అండి. నన్ను ఇలాగే ప్రోత్సహించండి. నేను చాలా చాలా మీకోసం ఇంకా చేస్తూనే ఉంటాను, చాలా చూపిస్తూనే ఉంటాను, విషయాలు అన్నీ చెప్తాను, చూపిస్తాను, అన్నీ నడుస్తూనే ఉంటుంది కార్యక్రమం, ఆగిపోదు ఇంకా. అలాగా సరేనండి, మరోసారి చెప్తాను, చాలా చాలా thanks అండి. నాకు 1000 పైగా అయినాయి, 1000 దాటిపోయినాయి సబ్స్క్రైబర్లు. సరేనండి, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం ఇది కడాయి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కాలి. ముందుగా నూనె వేడెక్కినాక మనం ఒక 2-3 పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి. కొంచెం బ్రౌన్గా వేగాలి నూనెలో, మరి తెల్లగా అస్సలు ఉండద్దు. ఇలా కొంచెం కలర్ వచ్చినాక ఉల్లిపాయ, ఇందులోకి కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. అల్లం వెల్లిపాయ వేగినాక ఇందులో ఈ టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఒక 4 టమాటాలు, చిన్నవి అయితే 4, పెద్ద అయితే ఒక 3 తీసుకోండి. ఇది మొత్తం కలియబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోనే బఠానీలు వేసుకుందాం. ఎందుకంటే ఆయిల్లో వేస్తే చిటపటలాడతాయి, చిత్తుతాయి బయటకు. అందుకని ఇలాగ వేసుకుంటే ఉడికిపోతాయి. ఇవి పచ్చి బఠానీలు అండి, కాయ ఒలిసినవి. మీరు డ్రై బఠానీలు అయితే రాత్రి నానబెట్టుకొని పొద్దున వేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఉడికించి ఆలు బఠానీ రెండు ఒక్కసారి ఉడికించుకుంటే ఈ ప్రాసెస్లోకి ఈజీగా ఉంటుంది. పచ్చి దొరికితే ఈజీగా ఉంటుంది. ఇలాగ ఇది ఇలా ఉడుకుతప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు అర చెంచా వేసుకున్నాం. ఇంకా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఒక చెంచా సాల్ట్, కొంచెం జీరా పొడి పావు చెంచా, గరం మసాలా కూడా ఒక పావు చెంచా వేసుకొని ఇందులో కలపాలి మొత్తం. కొంచెం ఉడికేటప్పుడు మనం కొత్తిమీర, టమాటా ఇది కూడా వేసుకో. కొంచెం ఇవి ఉడుకుతుండగా మనం ఇవి కొంచెం మెత్తబడాలి కొద్దిగా. కొంచెం సేపు ఉడకంగానే దీంట్లోకి అర చెంచా ధనియాల పొడి వేసుకొని కలబెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఈ ఆలు వేసుకోవాలి. మూడొంతులు ఉడికిన ఆలు వేసుకోవాలి. మరి మెత్తగా ఉడికిన ఆలు బాగుండదు రుచి. కొంచెం కలియబెట్టుకొని దీన్ని ఉడకనివ్వాలి కొద్దిగా. ఇప్పుడు కొంచెం ఉడికినాక ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఈ వాటర్ కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు సరిపడా కారం వేసుకో. కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే బాగుంటుంది. అది కొంచెం ఇది కొంచెంగా వేసుకోవచ్చు. అలాగా వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. కలిపి ఉడికించుకోవాలి. కర్రీ కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకొని ఇంకా ఇది ఆలు బఠానీ అన్నీ ఉడికిపోతాయి. ఇప్పుడు ఇంకా బంద్ చేయొచ్చు. మీకు నచ్చితే ఇందులో ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. బటర్ కానీ క్రీమ్ కానీ వేసుకుంటే బాగుంటుంది. నాకు ఇంట్లో రెడీగా లేదు అందుకని వేయలేదు. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సరేనండి, ఇందులో కొంచెం ఇంకా మనం కొత్తిమీర పైన చల్లుకుందాం.
ఇలా అంతేనండి. ఈ కర్రీ మీకు నచ్చిందండి? నచ్చితే వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పటికీ ఇలా వీడియోలు చేస్తూనే ఉంటాను. సాధ్యమైనన్ని మీకు వీడియోలు చేసి చూపిస్తాను. సరేనండి, మంచిదండి, ఉంటాను.